పెద్దలంతా కలిసి వానదేవుడ కాలువలు తవ్వాలే వానదేవుడ, బీడు భూములన్నీ వానదేవుడ బీరాన తడవాలే వానదేవుడ. అంటే పెద్దలంతా కలిసి అంటే అందరూ కలిసి కాలువలు తవ్వాలంట. అంటే వర్షం ఎక్కువగా పడితే వాటర్ రోడ్డు పైనకు వచ్చేస్తాయి కదా. సో కాలువ పెద్దగా చేయడం వల్ల కాలువలోనే వాటర్ పోతాయి కాబట్టి ఎక్కువగా పెద్దలందరూ కలిసి వాటిని కాలువలుగా చేయాలా వరద నీటిని అని చెప్తున్నారు. బీడు భూములన్నీ వానదేవుడ అంటే ఏంటి? వర్షం పడకపోతే మనం చేసే పొలం మొత్తం ఎండిపోతుంది కదా. ఆ ఎండిపోయినవన్నీ బీరాన తడవాలే వాన. బీరా బిరాన అంటే ఎక్కువగా, అంటే ఫుల్గా ఇట్లా తడి తడిగా బురద బురదగా అవ్వాలి అని చెప్తున్నారు. ఓకే, పెద్దలంతా కలిసి వానదేవుడా కాలువలు తవ్వాలే వానదేవుడా, బీడు భూములన్నీ వానదేవుడా బీరాన తడవాలే వానదేవుడా. పడావు భూములన్నీ వానదేవుడా పంట చేలవ్వాలి వానదేవుడా, పన్నెండు పరగణాల వానదేవుడా చేలన్ని తడవాలే వానదేవుడా, మున్నాళ్ళు ఎదగాలే వానదేవుడా ఎన్నేళ్ళు వెయ్యాలే వానదేవుడా, పన్నెండు ధాన్యాలు వానదేవుడా పంట చేల్లో పండాలే వానదేవుడా, గుమ్ముళ్ళు నిండాలే వానదేవుడా భాగ్య భాగ్యాలు కలగాలే వానదేవుడా. ఇక్కడ ఏంటంటే పడావు భూములన్నీ వానదేవుడా అంటే అన్ని భూములన్నీ ఉన్న భూములన్నీ పంట చేలవ్వాలి అంటే మనం మనకున్న భూములన్నీ మొత్తం పంటలు చేసే అంత వర్షం పడాలి అని. పన్నెండు పరగణాల వానదేవుడా చేలన్నీ తడవాలే వానదేవుడా. పన్నెండు పరగణాల అంటే అన్ని రకాలు ఉన్న భూములన్నీ చేళ్ళగా తయారవ్వాలి తడిచి అని చెప్తున్నారు. మూడునాళ్ళు ఎదగాలి వానదేవుడా ఎన్నేళ్ళు వెయ్యాలి వానదేవుడా. ఓకేనా? అన్నీ ఒకేసారి పడడం వల్ల అన్నీ మనం పంటలు వేస్తాం కదా, అవి ఎక్కువ రోజులు ఉండాలని చెప్తున్నారు. పన్నెండు ధాన్యాలు వానదేవుడా పంట చేల్లో పండాలి వానదేవుడా. అన్ని రకాల పంటలు, బియ్యం, గోధుమలు, జొన్నలు, అన్ని రకాల పంటలు తెలుసు కదా మీకు. బియ్యం, గోధుమలు, జొన్నలు మనం చపాతీ చేసుకుంటాం దేంతోనానా? రొట్టెలు దేంతో? గోధుమలతో చేసుకుంటాం, అవునా? అలాంటివి అన్నీ పన్నెండు ధాన్యాల పన్నెండు రకాల పంటలు మనం పండించాలి అని మొక్కుతున్నారు. గుమ్ముళ్ళు నిండాలే వానదేవుడా భాగ్యాలు కలగాలే వానదేవుడా. గుమ్ములు అం గుమ్ముళ్ళు అంటే ఏంటంటే పొలాలు పొలాలు ఉన్న వారికి ఎక్కువగా తెలుస్తుంది. గుమ్ముళ్ళు అంటే ఏంటంటే ధాన్యం పోస్తారు దాంట్లో. ధాన్యం అంటే ఇప్పుడు మన పండిన వడ్లు, గోధుమలు పెద్ద పెద్ద బాక్స్ లాగా ఉంటుందన్నమాట, వాటిలో నింపి పెడతారు. దానివల్ల మనకు అది అమ్ముకోవడం వల్ల ఎక్కువ డబ్బు వస్తుంది కదా. అలా భాగ్యాలు కలగాలి వానదేవుడా.
పేదసాద బ్రతకాలే వానదేవుడ, గొడ్డు గొడ్డు మీద బతకాలే వానదేవు, గొడ్డు గోద బతకాలే వానదేవుడ. అంటే పేదవాళ్ళు ధనికులు అందరూ బ్రతకాలి. అలాగే గేదెలు ఆవులు అన్నీ కూడా బ్రతకాలి. ఇప్పుడు మనం పండించే పంట నుండే కదా గడ్డి వచ్చేది, అవి తినే కదా గేదెలు ఆవులు మనకు పాలిచ్చేవి, అవునా? సో అవి కూడా మంచిగా బ్రతకాలి. కూలినాలి దొరకాలే వానదేవుడా, వేతలన్నీ తీరాలే వానదేవుడా. అంటే ఏంటంటే మనం పంట పండిస్తే పొలం లేని వాళ్ళకి మనము కోతలకని దానికి దీనికి వాళ్ళని పిలిచి మనం వాళ్ళతో పని చేయించుకుంటాం కదా, డబ్బులు ఇస్తాం కదా. సో అలా అందరికీ పని దొరకాలి. అలా దొరికిన వాళ్ళందరూ డబ్బులు సమకూర్చాలి అని చెప్తున్నారు. అంటే డబ్బులు సంపాదించుకోవాలి. వలసబోయినోళ్ళంతా వానదేవుడా, ఊళ్ళకు రావాలి వానదేవుడా. ఇప్పుడు వర్షం లేక పల్లెటూరులో నుండి సిటీలో ఉంటున్నారు కదా చాలామంది వచ్చి ఇక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ, అలాంటి వాళ్ళు వర్షం వర్షం ఎక్కువగా పడితే మళ్ళీ తిరిగి ఊరిలోకి వచ్చి పన్ పొలం పనులు చేసుకోవాలి అని చెప్తున్నారు. బతుకులన్నీ మారాలే వానదేవుడా, సౌగ్యం సౌభాగ్యం అందాలి వానదేవుడా. అలా మన మన బ్రతుకులు మారి అందరూ సుఖ సంతోషాలతో డబ్బులతో ఉండాలి అని చెప్తున్నారు. ఏం కోరుకుంటున్నారు రైతులు అంటే వర్షం పడాలి, ఇలా పంటలన్నీ పండాలి, కుంటలన్నీ వాటర్ నిండాలి, మంచి పశువులు అన్నీ ఎదగాలి, పిల్లలు అంతా కలిసి ఆడుకోవాలి, పక్షులకి కానీ పశువులకి వర్షం పడితే ప్రతి ఒక్కరికి ఉపయోగం ఉంటుంది, అవునా? సో అలా అందరూ సంతోషంగా ఉండాలి. వర్ వానదేవుడా వర్షంని కురిపించు అని వానదేవుణ్ణి రైతులు వేడుకుంటున్నారు, పూజిస్తున్నారు. Okay, thanks thank you for watching this video. Please subscribe our channel. Thank you.